హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ వీడియో ఏంటంటే, మా పిల్లలు రోజు డైలీ ఈవినింగ్ సాయంత్రం పూట ఎస్వికేపి కాలేజ్ గ్రౌండ్లో ఇలా డైలీ క్రికెట్ ఆడుతూ ఉంటారండి. మేము కూడా సరదాగా పిల్లలతో అలా టైం స్పెండ్ చేస్తూ ఉంటాము. సో మా హస్బెండ్ అయితే ఖచ్చితంగా పిల్లల్ని మార్నింగ్ ఈవినింగ్ అయితే పిల్లల్ని షటిల్ ఆడిపించడం, అలాగే క్రికెట్ ఆడిపించడం చేస్తూ ఉంటాడు. పిల్లలకి ఎక్కువగా మొబైల్ నుంచి దూరంగా ఉంచడానికి తన వంతు తను చేస్తూ ఉంటాడండి. సో పిల్లలకి మనము చేయాల్సిన పని ఏంటంటే, ఇప్పుడు పిల్లలందరూ మొబైల్కి ఎడిక్ట్ అయిపోతూ ఉంటారు కాబట్టి మనము ఇలా outdoor games like batting, shuttle, volleyballs ఇలాంటి గేమ్స్ ఆడిపిస్తూ ఉంటే పిల్లలకు వాళ్ళకు బాడీకి ఎక్సర్సైజ్ పరంగా అన్నీ బాగుంటాయి. మైండ్ సెట్, బాడీకి అన్నిటికీ బాగుంటుంది. సో అందుకని మా హస్బెండ్ ఇలా పిల్లలతో ఆడుతూ ఉంటే నేను ఇలా వీడియో తీస్తున్నాను. సో మీరు కూడా ఇలా పిల్లల్ని ఒకరోజు టైమ్స్ వాళ్ళతో స్పెండ్ చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఈ వీడియో మీకు నచ్చిందంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పిల్లలు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. వాళ్ళ డాడీతో వెళ్ళి ఆడుకోవడం అంటే వాళ్ళకి ఇంకా చాలా హ్యాపీ. నన్ను కూడా డైలీ రమ్మంటారు, కానీ నాకేమో ఇంట్లో పని సరిపోతుంటుంది. నేను కూడా అప్పుడప్పుడు పిల్లలతో ఇలా వెళ్ళి సరదాగా ఆడుకుంటూ ఉంటాను. సో పిల్లలతో పాటు మా హస్బెండ్ కూడా కొద్దిసేపు బ్యాటింగ్ చేశారు. నేను కూడా అలా బ్యాటింగ్ చేసి పిల్లల్ని అలా వీడియో క్యాప్చర్ చేసి నేను కూడా అలా సరదాగా పిల్లల్ని ఫ్రంట్ కెమెరా పెట్టి అలా వీడియోస్ షూట్ చేశానండి. పిల్లలకైతే చాలా సరదాగా ఉంటుంది. మీరు కూడా ఇలా పిల్లలతో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నాను. Thank you, thank you for watching my video. Please subscribe friends. Bye.